Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో 39th day అనమాట. సో 38th day వరకు అయితే పోస్ట్ చేశాను. కొన్ని అయితే షార్ట్ వీడియోస్ లాగా పోస్ట్ చేశాను. కొంతమంది ఏంటంటే పర్సనల్గా మెసేజెస్ చేశారనమాట, అలా కాకుండా ఫుడ్ ఏం తింటున్నారు అనేది కూడా వీడియోలో డీటెయిల్గా చెప్పేవాళ్ళు కదా, అలాగే చెప్పండి అని. సో ఇంకా అందుకని ఈ రోజు నుంచి మళ్ళీ ఇంకో ఈ వీడియో స్టార్ట్ చేద్దాం, లైక్ డీటెయిల్ వీడియో స్టార్ట్ చేద్దామని ఇంక ఈ రోజుతో స్టార్ట్ చేశాను. సో యాజ్ యూజువల్ మార్నింగ్ 7:30కి అయితే లేచాను అనమాట. బట్ వాకింగ్ వర్కౌట్ అయితే చేయలేదు. బట్ చియా సీడ్స్ డ్రింక్ అయితే తాగుతున్నాను. నేను ముందు వీడియోస్లో చెప్పినట్టే hot water, chia seeds, just ఒక స్పూన్ చియా సీడ్స్ హాట్ వాటర్లో సోక్ చేశాను అనమాట 30 మినిట్స్. ఇంకా తాగుతున్నాను. సో ఇది తాగిన తర్వాత ఇంకా వాకింగ్ చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను, లేకపోతే ఇంకా లంచ్ టైంలో కలుస్తా. సో ఫైనల్లీ టైం 9 అవుతుంది అనమాట. ఇంకా ఆఫీస్ కనెక్ట్ అయ్యాను. బట్ 9 నుంచి యాజ్ యూజువల్ 1 o'clock లోపు ఏంటంటే ఒక 1.3 లీటర్స్ వాటర్ అయితే తాగుతాను అనమాట. సో ఈ రోజు కూడా ఇంతే, ఇంక ఫినిష్ చేస్తాను 1 o'clock లోపు. సో ఇంకా finally most important eating time అనమాట, ఫాస్టింగ్ బ్రేక్ చేసే టైము 1 o'clock అవుతుంది. యాజ్ యూజువల్ 1 o'clockకి లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. నేను ముందు వీడియోస్లో కూడా చెప్పినట్లే ఇంట్లో ఉన్నది తింటానని చెప్పా కదా. ఈ రోజు మా ఇంట్లో ఏంటంటే అన్నం విత్ పప్పు అనమాట. దాంతో పాటు ప్రోటీన్ కోసము ఎగ్ ఆమ్లెట్ అయితే వేసుకున్నాను. సో మీరు కూడా చూసేయండి నా లంచ్ ఏంటని 39th day. So ఈరోజు నా లంచ్ ఏంటంటే ఒక cup rice as usual, egg omelette, so 2 eggs omelette and పప్పు, పెరుగు. సో ఇదనమాట నా లంచ్. సో 1 o'clockకి లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. ఇంకా కాఫీ టైంకి కలుస్తానా, డిన్నర్ టైంకి కలుస్తానో చూద్దాము. కాఫీ అయితే కంప్లీట్గా మానేశాను, బట్ చూద్దాం ఈరోజు. సో టైం 5 అవుతుంది అనమాట, కాఫీ టైము. మామూలుగా అయితే మజ్జిగ తాగేదాన్ని, బట్ లాస్ట్ 1 వీక్ నుంచి ఏంటంటే కాఫీయే తాగుతున్నాను, ఎందుకంటే హెడేక్ వచ్చేస్తుంది. సో హాఫ్ కప్ కాఫీ తాగుతున్నాను అనమాట 5 o'clockకి. ఇంకా డిన్నర్ టైంలో కలుస్తా. సో టైం 7 అవుతుంది అనమాట. డిన్నర్ ఫినిష్ చేస్తున్నాను. డిన్నర్కి ఏంటంటే యాజ్ యూజువల్ చపాతీలు తీసుకున్నాను. రైస్ తినకుండా ఆపేద్దాం అనుకుంటున్నా ఇక నైట్స్. సో ఈరోజు ఏంటంటే చపాతీ విత్ చికెన్ కర్రీ. సో మీరు కూడా ఒకసారి చూసేయండి. సో 39th day నా డిన్నర్ ఏంటంటే 2 చపాతీలు విత్ చికెన్ కర్రీ అనమాట. ఇది బ్రెస్ట్ పీసెస్తో చేసిన చికెన్ కర్రీ, ప్రోటీన్ ఎక్కువ ఉంటుందని ఇంకా బ్రెస్ట్ పీసెస్ మాత్రమే తీసుకున్నాను. అండ్ కొద్దిగా ఆనియన్ తీసుకున్నాను. సో ఇక 7 o'clockకి డిన్నర్ అయితే ఫినిష్ చేస్తున్నాను సక్సెస్ఫుల్ గా. సో ఇవాళ వీడియో అయితే ఇది నా weight loss జర్నీలో 39th day routine మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching.